యూదులకు చాలా పండుగలు ఉన్నాయి. ఆ పండుగలలో అతి ప్రధానమైన, అతి ప్రాముఖ్యమైన పండుగలు మూడు. అందులో రెండవది పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు అనగా 50వ. ఈ పెంతెకోస్తు పండుగ పస్కా పండుగ ముగిసిన 50వ రోజున వస్తుంది. దీనినే కోతకాల పండుగ లేదా ప్రథమ ఫలముల పండుగ అని కూడా అంటారు. ప్రథమ ఫలములను అర్పించు దినమున అనగా వారముల పండుగ దినమున మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. ఇజ్రాయేలీయులు ఐగుప్తు దేశమును విడిచిపెట్టి సీనాయి పర్వతము దగ్గరికి వచ్చినప్పుడు వారు ఆచరించినటువంటి పండుగ ఇది ప్రథమ ఫలము అర్పించు దినము. ప్రథమ ఫలము అనగా పంట వేసిన తర్వాత వచ్చిన ప్రథమ ఫలాన్ని దేవునికి అర్పించి కృతజ్ఞతాభావాన్ని కనపరిచేటువంటి పండుగ. పెంతెకోస్తు పండుగ నాడు దేవుడు మోషేని పర్వతము పైకి పిలిచి ఆయనే దిగివచ్చి మోషేతో మాట్లాడాడు. అంతేకాకుండా 10 ఆజ్ఞల పలకలను దేవుడు మోషేకు ఇచ్చాడు. ఇదే విధంగా 2000 సంవత్సరముల క్రితము యేసుక్రీస్తును అంగీకరించిన శిష్యులు పెంతెకోస్తు పండుగ దినమున మేడగదిలో కూర్చొని ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చి దేవుడిని అంగీకరించిన తన బిడ్డలకు శక్తిని, బలమును ప్రసాదించాడు. క్రీస్తును విశ్వసించిన వారినందరినీ తన శక్తితో నింపాడు. మనము పరిశుద్ధాత్మ దేవుని శక్తితో నింపబడి దేవునికి సాక్షులుగా జీవించాలి. ప్రథమ ఫలములను దేవునికి ఇచ్చేవారముగా ఉండాలి. మనము సంపాదించే దానిలో ప్రథమ ఫలాన్ని, అలాగే దేవుడు అనుగ్రహించిన బిడ్డలలో ప్రథమ సంతానాన్ని దేవునికి అర్పించడం ఎంతో ఆశీర్వాదం, క్షేమకరం. పండించిన పంటలో ప్రథమ ఫలము దేవుని మందిరమునకు తీసుకొని రావాలి. నిర్గమకాండము 23:19. సంతానములో ప్రథమ ఫలాన్ని దేవునికి అర్పించాలి. నిర్గమకాండము 13వ అధ్యాయం 2వ వచనం. Thank you. God bless you.